ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధయ. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మే నెల మాసం అంతా కూడా చాలా బాగుంది. అలాగే విశాఖ నక్షత్రం 4 పాదంలో జన్మించిన వారికి, anuradha నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, jyeshta నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యా అనే అక్షరములుగా కల వారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా గోచారరీత్యా తెలుసుకుందాం. అలాగే పంచమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు, షష్టమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా అనుకూలంగా ఉంది. ప్రతి పనిలోనూ కొంత జాగ్రత్త అవసరము. అలాగే వ్యాపారస్తులకు కొంచెం ఒడిదుడుకులు కూడా ఉన్నాయి, అది చూసుకొని ముందుకు వెళ్ళాలి. అలాగే బంధువర్గంతో కొంత విభేదాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఏ పని అయినా కొంత లేట్ అవుతుంది, కానీ గట్టిగా ప్రయత్నం చేసుకోండి, విజయాన్ని సాధించగలుగుతారు. కొంత నరదృష్టి ఎక్కువగా ఉంటుంది, మీ మీద ఈర్ష్య ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. మధ్యవర్తుల వలన కొంత స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు పొందేటువంటి సూచనలు ఉన్నాయి. ఆచితూచి మాట్లాడుకోండి, కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి వ్యాపారస్తులు కూడా. కోర్టు వివాదాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. అలాగే బంధువులతో విరోధాలు ఏర్పడినా మరలా అందరూ కలుసుకోగలుగుతారు. కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కొంత ఖర్చులు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. పురుషులకు కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు అవడం, స్త్రీలకు కొత్త కొత్త వారితో పరిచయాలు అవ్వడం, ఒకరికొకరు అర్థం చేసుకో. కానీ మీ జీవిత రహస్యాల మాట ఎవరికీ చెప్పుకోకండి, కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేస్తారు, కొంత కుటుంబానికి దూరంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పుణ్యక్షేత్రాలన్నీ కూడా సందర్శించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అప్పులు తీర్చుకోగలుగుతారు. మరలా రుణాలు చేయాలనుకుంటే కొంచెం ఆలోచించి చేయండి. విపరీతమైన ఖర్చులు కనిపిస్తున్నాయి. అయితే కొంత చంచలమైనటువంటి స్వభావం చేత మందబుద్ధి, జ్ఞాపకశక్తి తగ్గడం వల్ల కొంత పనులన్నీ కూడా ఆలస్యం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత లేట్ అవుతుంది, కొంత సమయం తీసుకొని మళ్ళా ప్రయత్నం చేసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే ప్రేమించిన వారి కొరకు డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అనుకోని ప్రయాణాలు చేస్తారు. అలాగే మీరు అనుకున్న కాలేజీలో కూడా సీట్లు సంపాదించుకోగలుగుతారు. అలాగే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వారికి మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని అవకాశాలు వస్తాయి, కొన్ని అవకాశాలు చేజారిపోయేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు అంటే గవర్నమెంట్ ఉద్యోగ అతి కష్టం మీద ప్రమోషన్ లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు అంతంత మాత్రంగా లాభాలు ఉన్నట్టున్నాయి. భర్తతో విభేదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంతానపరంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అభాషణ కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉండకపోవచ్చు ఈ మాసంలో. కాబట్టి మీరు అన్ని అనుకూలంగా పొందాలి అనుకుంటే అమ్మవారిని, దుర్గా అమ్మవారిని మీరు ప్రార్థన చేసుకోండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. శ్రీ ఆంజనేయ స్వామి చాలీసని పారాయణం చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మీ యొక్క ఇంకా అధికమైన ఫలితాలు రావాలి, మీరు బాగుండాలి అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ నా దగ్గర దొరుకుతాయి. అలాగే జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఆయిల్స్, బిజినెస్ ఆయిల్స్, షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, పిల్లలకి చదువులో వెనకబడుతున్నారా మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించినటువంటి oils, sugar oils, thyroid oils, body pains oils అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నన్ను సంప్రదించండి, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేర్లు మొదటక్షరం ఏ యో కాకి భూ ధా పాడ కే అనే అక్షరములుగా గల వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ధనుసు రాశి వారికి ఈ మే నెల మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందో గోచారరీత్యా మనం ముందుగా తెలుసుకుందాం. చతురస్రంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తుంటే పంచమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అంటే ఈ ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. సమయానికి మీకు రావలసిన డబ్బులన్నీ కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ చూపుతారు. అలాగే ఏ రంగంలోనైనా మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఒక క్రమశిక్షణతోటి ఒక క్రమ పద్ధతిలో మీరు ముందుకు సాగడం జరుగుతుంది. ఏ పనినైనా తొందరగా పూర్తి చేసేటువంటి కార్యదీక్ష మీలో ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఒక మంచి మలుపు తిరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా ఉంటుంది. దృఢ సంకల్పంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. డబ్బు పొదుపు చేసుకుంటారు. కొత్త వ్యాపారాలకు పెట్టుబడులు పెడతారు. మంచి లాభాల్ని పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేస్తారు. అలాగే మీరు మొండి బాకీలన్నీ కూడా సరైన సమయానికి వసూలవుతాయి. గృహాలు, పొలాలు కొనుగోలు చేస్తారు. బ్యాంకు నుంచి రావాల్సినటువంటి లోన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఎదుగుదల బాగా కనిపిస్తుంది ఈ మాసంలో ఈ ధనుసు రాశి వారికి. డబ్బు పరంగా మంచి ప్లానింగ్ చేసుకోగలుగుతారు. పెట్టుబడులు పెట్టుకోగలుగుతారు. తర్వాత బంగారం కొంటారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని దగ్గరగా వెళ్ళగలుగుతారు. ఆస్తులు సంబంధించినటువంటి వ్యవహారాలని కుటుంబ పరంగా మీకు అన్ని కూడా అనుకూలంగా ఉంటాయి. సంతాన పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంది. కుటుంబ పరంగా పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లన్నీ కూడా చేసుకోగలుగుతారు. ఇతరుల ద్వారా సహాయ సహకారాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశాల్లో ఉద్యోగం కూడా ఉంది. విదేశాల్లో విద్యార్థులు చదువు కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచిగా అనుకూలిస్తుంది. ఈ నెలలో ఇతరులపై ఆధారపడకుండా మీరు ముందుకు సాగగలుగుతారు. ఇతరుల సమస్యలను పరిష్కరించగలుగుతారు. వారికి సహాయం చేయగలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో తిరుగుతారు. వారికి ఆర్థిక పరంగా సహాయం కూడా చేస్తారు. భార్యాభర్తల మధ్య మంచి కలయిక ఉంటుంది. కుటుంబ పరంగా అన్యోన్యతగా ఉంటారు. ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు జరుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహాలు ఆలస్యంగా జరుగుతాయి. వాహనాలు, బంగారు నగలు కొనుగోలు చేస్తారు. వెండి నగలు కూడా కొనుగోలు చేస్తారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి మంచి జాక్పాట్లు తగులుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్న వారికి తప్పకుండా మంచి లాభాలు పొందగలుగుతారు. సంతానం లేని వారికి మంచి సంతాన యోగం ఉంది. అలాగే సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. మహిళా సమాజం వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ లక్ష్మీనారాయణని పూజ చేసుకోండి. అలాగే ప్రత్యంగిరి మాత హోమాన్ని ఒకసారి చేసుకోండి. పేదలకు సహాయం చేసుకోండి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే నా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, job oils, business oil, పిల్లలు బాగా చదువులు అభివృద్ధిలోకి రాని కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, ఇవన్నీ రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి. తప్పకుండా మంచి ఫలితాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.